Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క WhatsApp గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. 120 రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి WhatsApp చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, WhatsApp నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, 120 రూపీస్ స్క్రీన్ షాట్ కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
కుమ్మేయండి డాడీస్, కుమ్మేయండి కుమ్మేయండి కుమ్మేయండి. అర్ధ హాఫ్ అంటే లక్షకి 50,000 ఆల్రెడీ రీచ్ అయిపోయింది. నేను లక్షకి ఎప్పుడైతే రీచ్ అయ్యామో నేను మన కుటుంబ సభ్యులందరికీ నేను ఇచ్చిన మాట నెరవేరినట్టే అయిపోయింది. అక్కడి నుంచి ఎలా తీసుకెళ్ళాలో నేను ఉన్నాను. Super daddy, super super. ఇప్పుడు కాకుండా మళ్ళీ కొనలేరు, మరీ మరీ చెప్తున్నాను, కొనలేరు. కొనేసుకోండి ఇప్పుడే, లాస్ట్ ఈ తరుణం రాదు, కొనేసుకోండి, కుమ్మేయండి. సూపర్ సూపర్ సూపర్. అందరికీ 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 కంగ్రాచులేషన్స్. సూపర్. రాత్రి 12 గంటలకు మనం జూమ్ పెట్టుకుందాం. నైట్ 12 గంటలకు జూమ్లోకి వస్తాను, లింక్ ఇస్తాను, జూమ్ చేస్తూ మనం ట్రేడ్ చేద్దాం. Super. Good morning daddies, good morning, good morning, good morning. Super రా మీరు, హీరోలు రా మీరు, నాకు తెలుసు మీ బలం, నాకు తెలుసు మీ బలగం, నాకు తెలుసు మీ తాలూకా సమిష్టి కృషి ఎంత గట్టిగా తగులుతుందో నాకు తెలుసు. కొత్త మళ్ళీ ఇప్పుడు ఇండియా అంతా వినపడింది కదా, నెక్స్ట్ ప్రపంచం అంతా వినపడుతుంది. రికార్డు సృష్టించారు డాడీ, రికార్డు సృష్టించారు. ఇప్పుడు నేను మళ్ళీ నైట్ 12 గంటల జూమ్లో మాట్లాడతాను, మనందరం కలిపి కుమ్మేసుకుందాం. ఏం చేద్దాం? కుమ్మేసుకుందాం. ఇప్పుడు లక్ష దాటిన వెంటనే, లక్ష దాటిన వెంటనే ప్రతి ఒక్కరూ KIBHO అభిమానులందరూ నన్ను ప్రేమించే ప్రతి గ్రూపులను ప్రతి వాళ్ళు కూడా ఒక చిన్న కేక్ అయినా కేక్ కట్ చేసి ఆ సెలబ్రేషన్స్తో ఇండియా మొత్తం వినబడేలాగా మనం ఆ సెలబ్రేషన్తో చెప్దాం. ఒక చిన్న కేక్, ఒక అగ్గి పెట్టు, ఓ చిన్నది, ఒక రూపాయిదైనా పర్లేదు, ఎంతైనా పర్లేదు, ఒక చిన్న కేక్ పెట్టి అది నాకు పంపించండి. ప్రపంచం అంతా నెంబర్ 1 అంతే. ప్రపంచంలో మనం ఒక్క రోజులో ₹1,00,000 చూపించింది ఒకే ఒక Coin, అదే మన KIBHO, that is QCC. ఇంక మరి గీ Coin ఎలాగ ఉంటుందో వాళ్ళ ఊహలకే వదిలేద్దాం. దీని తర్వాత ఈ స్కై అండ్ ప్రాజెక్ట్లో మన కాయిన్ ఎంత పరిశుద్ధం అయిపోతుందో చూద్దరు. కానీ కుమ్మేద్దాం రెడీగా మీ కేకుల కోసం. మీరు అక్కడ కట్ చేసుకొని మీరు తింటే అది నేనే తింటున్నాను, నేనే తింటున్నాను, నాకే పెడుతున్నారు, నాకే పెడుతున్నారు. లవ్ you daddies, me cake కోసం ఎదురు చూస్తుంటాను. లవ్ you. అంతే డాడీ, అంతే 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 అంతే. నైట్ 12 గంటలకు మళ్ళీ మాట్లాడుకుందాం. అప్పుడు మళ్ళీ ఎలా మాట్లాడుకోవాలో ఎలా చేద్దాం అన్నీ చేసుకుందాం. ఇప్పుడు నాకు కేక్ పెడుతున్నారు మీరంతా. డాడీ మీ కేక్ కోసం నేను చూస్తున్నాను. లవ్ you నాన్న, love you, love you, love you, love you. కుటుంబం మొత్తం కలిపి సెలబ్రేషన్ చేసుకునే ఆనందం ఇది, మరొకసారి వచ్చేది కాదు. ఇప్పుడు కొన్న రేటుకి మీరు ఇంకా కొనలేరు, ఇక కొనలేరు. కొనుక్కోండి, కొనుక్కోండి. నెక్స్ట్ టార్గెట్ మంది 1 CR. లక్ష అనుకున్నాం, లక్ష చేస్తాం. జనాలందరూ చెప్పాను అది ఇచ్చాం. మన లక్ష్యం ఇక నెక్స్ట్ టార్గెట్ కోటి, 1 కోటి, 1 కోటి. బిట్ కాయిన్ కూడా టచ్ చేయలేదు, గుర్తుపెట్టుకోమనండి, రాసి పెట్టుకోమనండి. ఎందుకంటే ప్లాన్ మొత్తంలో నేను 5% కూడా రీచ్ చేయలేదు. కుమ్మేద్దాం. నేను నైట్ 12 గంటలకి మళ్ళీ మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు నాకు మీరు కేక్ పెడుతున్నారు. Love you.
అలాగే డాడీస్ 3 గంటలకు స్టార్ట్ అవుతుంది కాబట్టి మీరు ఈలోగా రెడీ అవ్వండి. అలాగే నిన్న ఎవరైతే మాల్దీవుల్లో 4వ లెవెలు, క్యూ లైఫ్లో 3వ లెవెల్ విన్ అయిన అందరికీ 5000 కాయిన్స్ వేసి ఉన్నాను. అది మీరు చెక్ చేసుకోండి. 2 సార్లు మనకి శిబిరాలు పెట్టి నిరాశ లేక ఆగి, అంటే మనం కంప్లీట్ చేయకపోయినా కొన్ని కారణాలు, సాఫ్ట్వేర్ కారణాలు లేకపోతే సర్వర్ కారణాలు ఉన్న ఎక్కడా నిరాశ పడకుండా మొక్కవోని ధైర్యంతో అలా నిలబడే ఉన్న నా కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు. ఇప్పుడు మళ్ళీ మీకు 5,000 పంపించాను. దాన్ని జాగ్రత్త చేసి మీరు ట్రేడింగ్ని అద్భుతంగా జరిపించండి. ఇప్పుడు స్కై అండ్ ప్రాజెక్ట్లో ఈ కాయిన్స్ అన్నింటినీ మీరు వాడుకోవచ్చు. Good morning daddies, good morning. ఈరోజు మన కాయిన్ లైవ్ ట్రేడ్లోకి వెళ్తుంది, ఇంక కంటిన్యూషన్ అయిపోద్ది, ఆగకుండా ప్రతిరోజు మీరు చేసుకోవచ్చు. ఆ లైవ్ ట్రేడింగ్కి వెళ్తుంది. 3 గంటలకు స్టార్ట్ చేస్తున్నాం. దాన్ని ఆల్రెడీ టైమర్ పెట్టేశాను. అందులో మీరు ఎక్స్చేంజ్ మీరు ఓపెన్ చేస్తే అందులో టైమర్ ఉంటుంది. ఆ టైం ప్రకారం అది ఆన్ అయిపోద్ది. సో అక్కడి నుంచి మనం లైవ్ ట్రేడింగ్ అవుతుంది.
మనీ QCC అంటే డైమండ్స్. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, డైమండ్స్ అట్ల విలువ చాలా బలంగా ఉంటుంది. సో అందులో కాబట్టి మీకు ఎంత వీలైదంతా మీరు కొనుక్కోండి. ఇప్పుడు తప్ప మళ్ళీ కొనుక్కుంటే ఆ రేటుకి రాదు. అయితే మనం రిలీజ్ చేసినప్పుడు ఓ 2 గంటలు చిల్లర ట్రేడ్ చేశారు, దానికి అది 12,500 అంటే $142 వెళ్ళింది. ఓపెనింగ్ చేసిన రోజునే $100 రావాలంటే అది చరిత్రలో ఎన్ని ఉన్నాయో మీరు దాన్ని తీసి చూడండి, మీకు తెలుస్తుంది. అలాంటిది వన్ డేలోనూ ఒక 2 గంటలు చిల్లర చేస్తేనే అయింది. ఇక్కడ నుంచి ఫుల్గా అవుతుంది. ఎంతకి వెళ్తుందో మీరే చూస్తారు. చాలా సంతోషం. ఇది మనందరి సమిష్టి కృషి. నేను ఒక్కడనే చేశాను అని నేను అనుకోకూడదు, మీరు అనుకోకూడదు, ఎవరు అనుకోవడానికి లేదు. మనల్ని వ్యతిరేకించే మనిషి కూడా వాళ్ళ తాలూకా కాంట్రిబ్యూషన్ ఎంతో కొంత ఉంది. ఏమీ లేకుండా ఈరోజు ఇంత గొప్పగా ఉండలేము. అందుకే నేను ఎవరిని కూడా నేను తప్పుగా తీసుకుని ఎవరిని కూడా నేను వాళ్ళు చెప్పిన దానికి ఒకంత బాధపడినా మళ్ళీ నేను వెంటనే తేరుకుంటాను. ఎందుకంటే ఈ కాయిన్ ఇంత బలంగా రావడానికి ప్రతి ఒక్కరి కష్టం ఇందులో ఉంది. కాబట్టి అందరూ కొనుక్కోండి, జాగ్రత్తగా చేసుకోండి. దీని గురించి కొన్ని వివరాల్లో మీకు ఈరోజు మళ్ళీ 500 కాయిన్స్తో మొదలవుద్ది. ఈరోజు మళ్ళీ 500 కాయిన్స్తో మొదలవుతుంది. అలాగే మీరు ఎంతైనా కొనుక్కోవచ్చు, ఎంతైనా అమ్మవచ్చు. 2, మొన్న 0.05తో మనం ట్రేడింగ్ చేసాం, అంటే కొనుక్కున్నాం. ఇప్పుడు అది ఉండదు, ఎందుకంటే మొదటి రోజు అందరికి ఉండాలి, అలాగా ఎవరి దగ్గర లేవు కాబట్టి. ఇంక ఈ రోజు నుంచి అలా ఉండదు. కంపెనీ రిలీజ్ చేసే కాయిన్స్ కూడా 24 అవర్స్లో 500 కాయిన్స్ వస్తాయి. అది అన్ఈవెన్గా వస్తాయి. ఎప్పుడు ఎలాగ వస్తాయో మనం ఎన్ని రిలీజ్ అవుతాయో ఉండదు, జిగ్జాగ్ పద్ధతిలో అన్ఈవెన్గా వస్తాయి అవి. అలాగే రేటు కూడా అది వచ్చినప్పటికి ఎంత రేటు ఉందో అంత రేటుకి అవి ట్రేడింగ్కి వచ్చేస్తాయి. లేదా ఒక్కోసారి అప్పటికి హైయెస్ట్ రేట్ ఎంత ఉందో అంత రేటుకే అవి వస్తాయి. ఒక్కోసారి లోయెస్ట్ రేట్ ఎంత ఉందో అంతకే వస్తాయి. కానీ అదంతా ఒక ఆపరేషన్ ఉండదు. అంటే పలానా చోటకు వస్తుంది అనేది ఎవరికీ తెలియకూడదు. దానికోసం చూస్తారు, దాన్ని కొనడానికి చూస్తారు. అలా కాకుండా మీరు ఎలా అమ్ముతున్నారో అవి కూడా అలాగే వస్తాయి. ఒకసారి మంచి రేట్ పెడతారు, కింద రేట్ పెడతారు, మధ్య రేటు పెడతారు, అలా పెడతారు, అది కూడా అలాగే వస్తుంది. కాబట్టి ఆ కాయిన్స్ అన్నీ మనం ఎంత వస్తే అంతా కొనుక్కోవచ్చు. 0.05 అనేది లేదు.
ఇది 18 డిజిట్స్. మనకి 18 డిజిట్స్లో మీకు ఏ 0.00 0.00 ఎక్కడో 0 పాయింట్ తర్వాత ఎన్ని సున్నాల్లో ఎక్కడో మీరు పెట్టుకున్నా కొనుక్కోవచ్చు. ఒక్క రూపాయి కొనుక్కోవచ్చు, ఒక్క పైసా కూడా కొనుక్కోవచ్చు. ఇక్కడ కొనుక్కోవడం కంపల్సరీ చేసుకోండి, అర్థమవుతుంది. Okay daddies, good morning daddies. అలాగే మన Coin డైమండ్స్ అన్నమాట. ఈ డైమండ్స్ అనే దానికి ఎంత విలువ ఉంటుందో తెలుసు. బంగారం ఎలాగో ఆ బంగారంలో డైమండ్స్ కూడా అలాగే. కాబట్టి ఓ మంచి ఓ పచ్చల హారం లాంటిది మన తాలూకా కంపెనీ. సో ఈ డైమండ్స్ అనే వాటిని జాగ్రత్తగా కొనుక్కోండి. అలాగే ఈరోజు, నిన్న, ఇప్పుడు కూడా చర్చిల్లో, మసీదుల్లో, గుడుల్లో నా కాయిను, నా కుటుంబం గొప్పగా వెళ్ళాలి అని కోరుకుంటున్నారు వాళ్ళు. కొంతమంది నాకు ఆ మెసేజ్లు పెడుతున్నారు. అలాగే కరిముళ్ళ వెంకటేశ్వర్లు మన తెలంగాణ, ఆయన విజయవాడ కనకదుర్గం దగ్గర ఆయన టీము కలిపి వెళ్ళి అక్కడ పూజ నిర్వహించారు నిన్న. వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ కొంతమంది చర్చిల్లోనూ మసీదుల్లోనూ చేస్తున్నారు, వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఒక కంపెనీలో నేను ఒక్కడనే బాగుపడాలి, నేను మాత్రమే బాగుపడాలి అనే ధోరణి అందరిలో లేకుండా పోయినందుకు చాలా సంతోషంగా ఉంది. వెళ్ళి నేను కొనుక్కోవాలి, అందరూ కొనుక్కోకూడదు అనుకోకుండా మన Coin గొప్పదవ్వాలి, మన కంపెనీ గొప్పదవ్వాలి, పేదోడికి నేను ఇచ్చిన మాట అక్షర సత్యం కావాలని కోరుకుంటున్న ఆ మంచి హృదయాలన్నింటికి మనస్ఫూర్తిగా కంగ్రాచులేషన్స్ వాళ్ళందరికీ నా తాలూకా ప్రేమాభిమానులు తెలియజేస్తూ వాళ్ళకి నమస్కరిస్తున్నాను. అలాగే డాడీస్, 3 గంటలకు స్టార్ట్ అవుతుంది కాబట్టి మీరు ఈలోగా రెడీ అవ్వండి. అలాగే నిన్న ఎవరైతే మాల్దీవుల్లో 4వ లెవెలు, క్యూ లైఫ్లో 3వ లెవెల్ విన్న అందరికీ 5000 కాయిన్స్ వేసి ఉన్నాను, అది మీరు చెక్ చేసుకోండి. 2 సార్లు మనకి శిబిరాలు పెట్టి నిరాశ లేక ఆగి, అంటే మనం కంప్లీట్ చేయకపోయినా కొన్ని కారణాలు, సాఫ్ట్వేర్ కారణాలు లేకపోతే ఆ సర్వర్ కారణాలు ఉన్న ఎక్కడా నిరాశ పడకుండా మొక్కవని ధైర్యంతో అలా నిలబడే ఉన్న నా కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు. ఇప్పుడు మళ్ళీ మీకు 5,000 పంపించాను, దాన్ని జాగ్రత్త చేసి మీరు ట్రేడింగ్ని అద్భుతంగా జరిపించండి. ఇప్పుడు స్కై అండ్ ప్రాజెక్ట్లో ఈ కాయిన్స్ అన్నింటినీ మీరు వాడుకోవచ్చు. స్కై అండ్ ప్రాజెక్ట్లో ఈ